YSRCP అధినేత మాజీ ముఖ్యమంత్రి ysjagan Pulivendula పర్యటనలో భాగంగా క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. ysjagan ను పలువురు కలిసి తమ సమస్యలు, కష్టాలు చెప్పారు. ఈ సందర్భంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలన్న చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయం వల్ల తన కుమారుడు ఎలా నష్టపోయాడనేది ఓ తండ్రి ysjagan దృష్టికి తీసుకొచ్చారు. పులివెందులకు చెందిన గాజుల జయప్రకాష్ తన కుమారుడు చరణ్ సాయితో కలిసి వచ్చి ప్రజా దర్బారులో ysjagan ను కలిశారు. చరణ్ సాయికి నీట్లో నాలుగు వందల డెబ్బై మార్కులు వచ్చాయని, ఎస్వి యూనివర్సిటీ పరిధిలో నాలుగు వందల డెబ్బై ఒక్క మార్కుల కటాఫ్ కారణంగా ఒక్క మార్కు తేడాతో తన కుమారుడు మెడికల్ సీటు కోల్పోయాడని చరణ్ తండ్రి జయప్రకాష్ ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పులివెందుల మెడికల్ కాలేజీకి యాభై సీట్లు, పాడేరు వైద్య కళాశాలకు రావాల్సిన యాభై సీట్లు కోల్పోయామని ysjagan అన్నారు. ఈ రెండు మెడికల్ కాలేజీలకు మంజూరైన సీట్లు వచ్చి ఉంటే చరణ్ లాంటి విద్యార్థులు వైద్య విద్యను అభ్యసించి మంచి డాక్టర్లు అయ్యేవారన్నారు. కూటమి ప్రభుత్వం వైద్య రంగాన్ని నిర్వీర్యం చేసిందని, తమ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసి వైద్య విద్యను అందించే ప్రయత్నాన్ని కూటమి నాయకులు దూరం చేయడం దారుణమని మండిపడ్డారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని ఈ సందర్భంగా ysjagan అన్నారు.